హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ సుఖంగా సంతోషంగా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఏం సందేశం తీసుకొచ్చారో ఇప్పుడు చూద్దామండి.
ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు మన ముందైతే రెండు నాణాలను అయితే చూపించబోతున్నారు. వాటిలో మనం ఎంచుకునే నాణాన్ని బట్టి మన జీవితం ఎలా ఉండబోతుందో బాబాగారు చెప్తున్నారండి. అయితే అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఆ తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు అయితే ఈ విధంగా చెప్తున్నారండి. బిడ్డ, నన్ను తలుచుకొని ఒక నాణాన్ని తాకమ్మా, నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందో వెంటనే తెలుసుకో తల్లి. నీ ముందు నేను ఉంచుతున్న రెండు నాణాలు ఏంటో తెలుసా తల్లి? రెండు రూపాయల నాణెం, ఐదు రూపాయల నాణెం. ఈ నాణాలను నువ్వు ఎంచుకునే దాన్ని బట్టి నీకు శుభవార్తను చేరవేస్తానమ్మా అని బాబాగారు అంటున్నారండి. బాబాగారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మీ మనసులో ఏ నాణ్యం అయితే తాకాలని అనిపిస్తుందో ఆ నాణ్యాన్ని తాకండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మన ముందైతే ఒక రెండు నాణ్యాలు ఇచ్చారు. వాటిలో మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మన జీవితం ఎలా ఉంటుందో, మనం ఎలాంటి శుభవార్తలు వినబోతున్నామో బాబాగారు చెప్తున్నారండి. ముందుగా ఎవరైతే రెండు రూపాయల నాణాన్ని సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బిడ్డ, ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి ఒక ముగింపు వచ్చేసింది తల్లి. ఈ నాణాన్ని తాకిన నా బిడ్డకి ఇక బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. అవునమ్మా, ఇక నిన్ను ఎవరైతే అవమానించి హేళన చేసి నవ్వుకున్నారో ఇక వారు నీ మంచితనం ఏంటో తెలుసుకుంటారు బిడ్డ. ఇదంతా ఎలా జరుగుతుంది బాబా అని అడుగుతున్నావా? నీ మం కేవలం నీ మంచితనం వల్లే జరుగుతుంది. అవునమ్మా, నీ సాయి మాటలు అస్సలు మర్చిపోకు. శ్రద్ధ సబూరితో ఈ రెండిటిని పోలి ఉన్న ఈ నాణాన్ని తాకావు కదా, ఇక నీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. నా ఈ రెండు మాటలు అస్సలు వదలకు. శ్రద్ధ, సబూరి, కేవలం ఈ రెండే నిన్ను ముందుకు నడిపిస్తాయి తల్లి. ఇవే నిన్ను ఏదైనా సాధించడానికి చేస్తాయి. ఇక నీకు మంచి భవిష్యత్తు రాసి ఉంచానమ్మా. రాజులాగా నువ్వు బ్రతకబోతున్నావు బిడ్డ.
కానీ తల్లి ఒక విషయం, నువ్వు అతిగా కంగారు పడిపోతున్నావు. చిన్న కష్టం రాగానే డీలా పడిపోతున్నావు తల్లి. అలా ఎప్పుడు కూడా ఉండకు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే సాయి సాయి అని నన్ను ఒక్కసారి పిలువు, ఒకే ఒక్కసారి పిలువమ్మ చాలు. నీకు కావలసిన బలాన్ని, ధైర్యాన్ని నేను నీకు అందిస్తాను. నీకు నాపై నమ్మకం ఉంది కదా, నా బాబా నన్ను గెలిపిస్తారు, నా బాబా నన్ను ఓడిపోనివ్వరు అని. కాబట్టి అదే నమ్మకంతో నువ్వు ఏ పనైనా మొదలు పెడతావో ఆ పని పట్టుదలతో సాధించు, కష్టపడు. ఖచ్చితంగా కూడా నేను చెప్తున్నాను కదా బిడ్డ, ఖచ్చితంగా నీకైనా ఫలితం వస్తుందమ్మా. నువ్వు కోరిన విజయం నీకు లభిస్తుంది. నువ్వు మంచిగా ఉద్యోగం సాధించాలమ్మా, చదువులో మంచి మార్కులు తెచ్చుకోవాలి, నువ్వు చేసే వ్యాపారంలో లాభాలు రావాలన్నా, ఇలా ఏదైనా సరే నువ్వేదైతే చూస్తావో అలా నువ్వు చేసే పనిని ఇష్టంతో చేసుకో. ఖచ్చితంగా కూడా విజయాన్ని సాధిస్తావు బిడ్డ. పొరపాటున కూడా ఇతరులపైన ఆధారపడకమ్మా. కేవలం నీ కష్టాన్ని మాత్రమే నమ్ముకో. నిన్ను నువ్వు నమ్ముకొని చెయ్యి చాలు. ఏ పని చేసినా నిన్ను నువ్వు నమ్ముకొని చెయ్యి, తప్పకుండా ఆ అదృష్టం నిన్ను వరిస్తుంది. ఈ నాణాన్ని తాకిన నీకంతా శుభమే జరుగుతుంది బిడ్డ. ఇక నువ్వు కోరినంత డబ్బు, బంగారం నీ సొంతమవుతుంది. అంత ఎత్తుకు నువ్వు ఎదగబోతున్నావు. సంతోషమే తల్లి. చివరిగా ఒక విషయం చెబుతాను వినమ్మా. నువ్వు ఏ పని తలపెట్టినా సరే నీ కుటుంబ సభ్యులతో పంచుకో. ఎందుకంటే కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే నువ్వు బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. పక్కవారు కూడా మంచివారు ఉంటారు తల్లి, కానీ వారిలో ఎవరు నీ శ్రేయస్సు కోరుకుంటారో నీకు తెలియదు కదా. పొరపాటున చెడ్డవారితో నీ అభిప్రాయాలు పంచుకున్నావో అవే వారు ఆసరాగా తీసుకొని నిన్ను కిందకు తొక్కేస్తారు. అందువలన నీ సమస్యకి ఏదైనా సరే నీ కుటుంబ సభ్యులతో మాత్రమే పంచుకో. ఇక నీకు ఎలాంటి సమస్య ఉన్నా నేను దాన్ని తీరుస్తానమ్మా. వీలైన వీలైనంత వరకు నా దర్శనానికి వస్తూ ఉండు తల్లి.
నీకైనవన్నీ కూడా నేను నీకు చేరుస్తాను. వస్తావు కదా, నీ బాబాని దర్శించుకుంటావు కదా బిడ్డ అని ఎవరైతే రెండు రూపాయల నాణాన్ని తాకారో ఆ బిడ్డల గురించి ఈరోజు బాబాగారు అయితే ఈ విధంగా చెప్పారండి. ఎంత అదృష్టము ఈరోజు రెండు రూపాయల నాణాన్ని తాకిన నా బిడ్డ తమ బిడ్డలకి ఎన్నలేని సిరి సంపదలు చేకూరుస్తానని బాబాగారు చెప్తున్నారు. ఆ నాణాన్ని తాకిన తన బిడ్డలు ఆ రెండు రూపాయల నాణెం లాగానే తమలో కూడా శ్రద్ధ సబూరిని నింపుకున్నారటండి. అందుకని వారంటే ఎంతో ఇష్టమని బాబాగారు చెప్తున్నారు. వారు ఇంత శ్రద్ధ సబూరిని కలిగి ఉండటం వలన, వారు ఇప్పటి వరకు బాబాగారి మాటల ప్రకారమే నడుచుకోవడం వలన వారికి బాబాగారు ఎంత గొప్ప అదృష్టం తెచ్చిపెట్టారంటే వాళ్ళకి ఎనలేని సంపదలు చేకూరుస్తున్నారు బాబాగారు చెప్తున్నారండి. ఈ బిడ్డల జాబితాలో ప్రతి ఒక్కరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఐదు రూపాయల నాణాన్ని ఎవరైతే తాకారో ఆ బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్తున్నారు విందాం. బాబాగారు ఏం చెప్తారంటే, బిడ్డ నువ్వు నన్ను నమ్మి ఈ నాణాన్ని తాకావు కదా, ఇక నువ్వు పడుతున్న కష్టాలన్నీ మాయమైపోతాయమ్మా. సరిగ్గా ఐదు రోజుల్లో, ఐదే రోజులలో ఒక అద్భుతమైన నువ్వు ఊహించని మార్పు నీ జీవితంలోకి రాబోతుంది. ఇక నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు బిడ్డ. అది ఒక్కసారిగా రాకపోయినా సరే కొంచెం కొంచెంగా నీకు సంతోషం అనేది రాబోతుంది. అద్భుతంగా నీ జీవితం మారబోతుంది తల్లి. కానీ బిడ్డ, నువ్వు ఇతరులతో మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడు. తొందరపడకమ్మా. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకు తల్లి. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇక నువ్వు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నా ఒక కోరిక అయితే తీరబోతుంది బిడ్డ. నా ఆశీర్వాదంతో నీకు ఎన్ని అడ్డంకులున్నా సరే వాటన్నిటిని కూడా నేను చేర్పిస్తాను. ఇక నువ్వు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడ్డావు కదా తల్లి, ఎన్నో అవస్థలు కూడా పడ్డావు. అందుకే కదా ఇంతలా బాధపడుతున్నావు. దిగులు పడకమ్మా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, అన్ని రోజులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. ఇక నీ ఆర్థిక ఇబ్బందులు నేను తొలగించబోతున్నానమ్మా. నీకు సంతోషమేనా? నువ్వు డబ్బు లేకుండా కష్టపడ్డావు కదా, అవన్నీ కూడా నేను తీరుస్తాను. నువ్వు చేసే పనిలో మంచిగా ఉండి నీకు ధనం వచ్చేలా చేస్తాను తల్లి. ఇక నీ కష్టం అంతా కూడా తీరిపోతుంది. ఈ జీవితం మొత్తం మారిపోతుంది. ఇదంతా ఏంటి బాబా అని అడుగుతున్నావు కదా, ఇది దేనికంటే కేవలం నీకు నాపై ఉన్న నమ్మకానికి నేనిచ్చే బహుమతి. నా బిడ్డకి ఈ తండ్రి ఇచ్చే బహుమతి తల్లి. నీకున్న దోషాలన్నీ నేను తొలగిస్తాను.
లేని వారికి సహాయం చెయ్యి, దానం చెయ్యి. ఇలా నువ్వు దానం సహాయం చేయడం వల్ల నీ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అవును బిడ్డ, ఇప్పుడు నువ్వు ఒక శుభకార్యం కోసం ఎదురు చూస్తున్నావు కదా, ఇక ఇప్పుడు ఆ శుభకార్యం కూడా జరగబోతుందమ్మా. అతి త్వరలో ఆ వార్త నీ చెవిన పడుతుంది. ఇదంతా కూడా జరగాలంటే కేవలం నువ్వు నన్ను నమ్ముకోవాలమ్మా. అవును బిడ్డ, నమ్మకం ఉండాలి. నాకు అంతా మంచి జరుగుతుంది అని నమ్ము. నమ్మకానికి ఎంతో శక్తి ఉంటుందమ్మా. నువ్వు ఏ విధమైనటువంటి నమ్మకాన్ని నీ మనసులో నింపుకుంటావో అలానే నీ జీవితం కూడా మారుతుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని మంచిగా ఆలోచిస్తూ నాకు అది జరుగుతుంది, నేను దాన్ని సాధిస్తాను అని గట్టిగా తలుచుకుంటూ ఉంటే నువ్వు ఖచ్చితంగా కూడా పనిని సాధిస్తావు. నా ఆశీర్వాదం కూడా నీకు అందిస్తాను తల్లి. అర్థమైంది కదా? నువ్వు ఏ పని చేయడానికి వెళ్తున్నా సరే ఈ తండ్రి విభూతిని ధరించు. ఇక నీకు అన్ని సంతోషాలే. నువ్వు ఏ పని చేసినా అందులో విజయమే వస్తుంది. ఇక దేని గురించి ఆలోచించకుండా సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఈ విధంగా ఎవరైతే ఐదు రూపాయల నాణాన్ని తాకారో ఆ బిడ్డల గురించి అయితే ఈ విధమైనటువంటి వాక్కు చెప్పారు. వారు ఎన్నో రోజుల నుంచి చాలా కష్టాలను అనుభవిస్తున్నారండి. వీళ్ళకి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా నేను తొలగిస్తున్నానని బాబాగారు చెప్తున్నారు. అంతేకాకుండా ఐదు రూపాయల నాణాన్ని తాకిన వారికి గాను ఐదు రూపాయల రోజులలో మీకు ఒక శుభకార్యం గురించి వింటారండి. ఒక మంచి వార్త వినబోతున్నారంట. మీ ఇంట్లో ఒక శుభం జరగబోతుందని బాబాగారు చెప్తున్నారు. మరి ఎవరెవరో ఎన్నో రోజుల నుంచి మీ జీవితంలో ఒక శుభకార్యం జరగాలని కోరుకుంటున్నారో ఎంతోమంది బిడ్డలు ఉంటారు. అది ఏ విధమైనటువంటి శుభకార్యమైనా అవ్వచ్చు. మీరు ఇల్లు కొనుక్కోవచ్చు, లేదంటే మీ పిల్లల పెళ్ళి కావచ్చు, లేదంటే మీకు ఏదైనా ఉద్యోగం రావడం కావచ్చు. ఇలా ఏదైనా సరే ఒక శుభకార్యం మీ ఇంట్లో జరుగుతుందని, అది కూడా ఐదే రోజుల్లో జరుగుతుందని బాబా గారు తన బిడ్డల్లో కొంతమందిని ఉద్దేశించి ఈ వాక్యాన్ని చెప్తున్నారండి. అలాంటి వాక్యం మీలో ఈ సందేశం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీకు ఈ కోరికగానే ఉండి ఉంటే, మీ ఇంట్లో ఒక శుభకార్యం కోసం ఎదురు చూస్తుంటే ప్రతి ఒక్క బిడ్డ ఇంట్లో కూడా శుభకార్యం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు బాబాగారు తన సందేశంలో ఒక మాట చెప్పారండి. అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మీ మనసులో ఏదైతే మీరు గట్టిగా నమ్ముతారో, ఈ పనిని నేను చెయ్యగలనని గట్టిగా నమ్ముతారో అది మాత్రమే జరుగుతుందని బాబాగారు చెప్పారు. అది అక్షరాల సత్యం అండి. అయితే మీరు ఈ సందేశాన్ని బట్టి మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, మరి మేము అనుకున్న ఎందుకు ఏం జరగటం లేదు అంటే, మీరు ఆ పని జరుగుతుందని నమ్మేదానికంటే జరగదన్నటువంటి సందేశమే ఎక్కువగా ఉంది. అందుకనే ఆ పని వెనక్కిపోతుంది. బాబాగారు చెప్పిన మాట ప్రకారం నేను ఖచ్చితంగా నేను ఈ పని సాధిస్తాను, ఇదంతా నేను ఏదైనా సాధించగలను అన్నటువంటి గట్టి దృఢ నిశ్చయంతో గట్టిగా నమ్మకంతో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీరు దాంట్లో విజయం సాధిస్తారు. అదే ఈరోజు బాబాగారు చెప్తున్నారు. ఎప్పుడు కూడా మనకి పాజిటివ్ వైబ్రేషన్ కంటే నెగిటివ్ వైబ్రేషన్సే శక్తి ఎక్కువ ఉంటుందండి. మనం నెగిటివ్గా ఎప్పుడైనా ఆలోచిస్తే తన మనకు తెలియకుండానే కిందకి దిగజారిపోతూ ఉంటాం. అడుగడుగున కిందికి వెళ్ళిపోతూ మన జీవితం ఏంటో మనకు అగమ్య గోచరంగా తయారవుతుంది. అలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ని వదిలేసి బాబాగారు చెప్తున్నారండి, ఏ విషయమైనా సరే ఎప్పుడు మంచిని ఆలోచిస్తూ ఉండాలి. ఆ మంచి కోరించి తలుచుకుంటూ ఉండాలి. నా జీవితం కూడా ఇలాగే ఉంటుందని దృఢంగా నమ్మాలి. ఆ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. మీ జీవితాన్ని శుభప్రదంగా ముందుకు నడుపుతుంది. ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్స్ అనేటివి చేయదండి. ఇది బాబాగారు చెప్పింది నానాన్ని పట్టుకున్న తన బిడ్డలకి ఒక్కరికి కాదండి, ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. ఇది ప్రతి ఒక్కరి జీవితంలోనే వర్తిస్తుంది. ప్రకృతి మనం ఏదైతే గట్టిగా నమ్ముతామో దాన్ని మాత్రమే ప్రసాదిస్తుంది. అది పాజిటివ్ అయినా సరే, నెగిటివ్ అయినా సరే, దేన్నైతే మీరు ఎక్కువగా విశ్వసిస్తారో అదే మీకు లభిస్తుంది. అందుకే ఇప్పటి నుంచి అయినా సరే మనలో చాలామంది పాజిటివిటీ కంటే కూడా నెగిటివిటీని బాగా నమ్ముతారు. ఎందుకంటే అదే మనసును తొలిచివేస్తుంది కాబట్టి. భక్తి కంటే కూడా భయం ఎక్కువ ప్రభావం చూపిస్తుంది మనసులో. ఎవరైనా ఆలోచించండి, బా ఇలాగ ఇలా ఆలోచించండి. భక్తితో గుడికి వెళ్ళిన భక్తుడు ఆ భగవంతుడు తన్ని చూస్తున్నాడని నమ్ముతాడో లేదో నాకు తెలియదు కానివ్వండి, ఒక చీకటిగా ఉన్నటువంటి ప్రాంతంలో ఒంటరిగా వెళ్తూ ఉంటే ఏదో అదృష్ట శక్తులు మన వెనుక వస్తున్నట్టు ప్రతి ఒక్కరు అనుభూతి చెందుతారు. అంటే భయానికి ఉన్నటువంటి ఆ శక్తి అలాంటిది. అలాంటి భయం నుంచి మీరు బయటకు రండి. మీరు ఒక భక్తి ఎక్కువ ఉండాలి. భగవంతుడు నా వైపు ఉన్నాడని అనుకోవాలి కానీ ఏదో దుష్ట శక్తులు మన వైపు మనతో నడుస్తున్నాయని చెప్పి ఎప్పుడు అనుకోకూడదు. ఎప్పుడైతే మీకు దైవ బలం ఎక్కువ కలుగుతుందో ఆ రోజు నుంచి మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఏ దుష్ట శక్తులు కూడా మీ చుట్టూ చేరవు. దుష్ట శక్తులు అంటూ ఏవి ఉండవండి. అవి ఉన్నాయంటే కేవలం మన ఆలోచన మాత్రమే. ఆ ఆలోచనలను మనం వాటిని కనుక మనం కట్టడి చేయగలిగితే, ఆ ఆలోచనలన్నీ కూడా తీసుకెళ్ళి బాబాగారి దగ్గర పెడితే, బాబాగారు పైనుంచితే, బాబాగారు ఎప్పుడు నన్ను చూస్తూ ఉన్నారని గట్టిగా విశ్వసిస్తే ఇక వారి జీవితానికి తిరుగుండదండి.
ఏ పని మొదలుపెట్టినా ఎందులోనైనా సరే విజయం సాధిస్తూనే ఉంటారు. ఆశ్చర్యపోతారు చుట్టుపక్కల వాళ్ళు, ఏంటి ఏ పని పట్టుకున్నా మనం వినే ఉంటాం మట్టిని పట్టుకున్న బంగారం అయిపోతుందని. అలాంటి స్థితికి వెళ్ళిపోతారు. సాక్షాత్తు అదృష్ట దేవతే వాళ్ళ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. అది ఆ భగవంతుడిపై ఉన్నటువంటి నమ్మకానికి ఉన్న ఉన్న శక్తి, దైవశక్తికి ఉన్నటువంటి ప్రభావం అది. సో ఎప్పుడు కూడా నెగిటివిటీని మైండ్లోకి రానివ్వద్దండి. బాబాగారు ఉన్నారు, బాబాగారు చెప్పినట్టుగా మంచి ఆలోచనలు చేయండి. ఎప్పుడు కూడా దైవభక్తితో ఉండండి. బా బాబాగారి పైన దృష్టిని నిలపండి. తప్పకుండా మీరు ఏది అనుకుంటే, ఏది కోరికలు అయితే కావాలని అనుకుంటారో అన్నీ తీరిపోతాయి. ఒక్కటి కూడా పెండింగ్ ఉండదు. ప్రతి ఒక్కటి మీరు సాధిస్తారు. దాంట్లో ఎలాంటి సందేశం లేదండి. దానికంటూ ఒక సమయం పడుతుంది. ఆ సమయం రాగానే ప్రతి ఒక్క కోరిక బాబాగారు మీకు తీరుస్తారు. అందులో ఎలాంటి వన్ పర్సెంట్ కూడా డౌట్ లేదు. కాబట్టి బాబాగారు సందేశం, ఈ సందేశం కనుక మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే కనుక బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని చేరవేయండి ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని చేరవేస్తే మీకు కూడా ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు మీ పైన ఉంటాయి. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మన జీవితంలో వర్తిస్తుంది. ఏది చెప్పినా సరే బాబాగారు, మనం ఏది కోరుకున్నా సరే బాబాగారు మన కోరికలు నెరవేరుస్తాడు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.